ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. వారు నన్ను బట్టి దేవుని మహిమపరిచిరి. ప్రియులారా, గలతీ ప్రాంతంలో ఉన్న విశ్వాసులు అపోస్తులుడైన పౌలు గారిని బట్టి దేవునిని మహిమపరిచినట్లుగా ఈ వాక్యము సెలవిచ్చుచున్నది. సౌలుగా జీవించినప్పుడు దేవునికి మహిమ రాలేదు. అతనిని బట్టి సంఘమును పాడు చేయుచు మతము పేరట మారణ హోమము చేయుచున్న ఈ యొక్క సౌలును దేవుడు పౌలుగా మార్చియున్నాడు. గొంగళ పురుగులాంటి జీవితమును సీతాకోక చిలుకగా మార్చియున్నాడు. యేసుక్రీస్తుని ఎరుగకు మునుపు హానికరుడుగాను, హింసకుడుగాను, దూషకుడుగాను, సంఘములను పాడుచేయు వ్యక్తిగాను, ప్రజలను చంపే వ్యక్తిగా, నరహంతకుడుగా సౌలు జీవించియున్నాడు. ఇట్టి సౌలును దేవుడు పౌలుగా మార్చియున్నాడు. సౌలు మారు మనసు పొంది బాప్తిస్మము పొంది ప్రార్థనా పరుడుగా మారియున్నాడు. సువార్త ప్రకటించు వ్యక్తిగా మారియున్నాడు. పరిశుద్ధుడైన పౌలుగా మారియున్నాడు. హానికరుడు, హింసకుడైన ఈ వ్యక్తి మేలు చేయు వ్యక్తిగా మారియున్నాడు. నీతిమంతునిగా మారియున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితమును బట్టి దేవునికి మహిమ వచ్చుచున్నదా? దేవుని నామమునకు అవమానము కలుగుచున్నదా? పరీక్షించుకొని పరిశుద్ధముగా జీవించుదుముగాక. దేవుని నామ మహిమార్థమై ఈ లోకములో మనము జీవించుదుముగాక. మనమందరమును దేవునిని మహిమపరచుదుముగాక. దేవునికి ప్రియముగా జీవించుదుముగాక. అనేకులకు ఆశీర్వాద కారకులుగా జీవించి దేవుని నామ మహిమార్థమై ఈ లోకములో బ్రతుకుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
పాపుల రక్షకుడేసు, రోగుల వైద్యుడేసు, పాపుల రక్షకుడేసు, రోగుల వైద్యుడేసు, ఆ యేసే ప్రతి సమస్యకు జవాబు ఇచ్చును. ఆ యేసే ప్రతి సమస్యకు జవాబు.
ఇచ్చును. యేసునామం స్తుతింతుము, యేసుక్రీస్తే దేవుడు, నిన్న నేడు నిరంతరం మార్పులేని దేవుడు, నిన్న నేడు నిరంతరం మార్పులేని దేవుడు. యేసే మోక్ష మార్గం, యేసే నిత్య జీవం, యేసే మోక్ష మార్గం, యేసే నిత్య జీవం. ఆ యేసే ఆశ్చర్యకరుడు, ఆ యేసే రాజుల రాజు, ఆ యేసే ఆశ్చర్యకరుడు, ఆ యేసే రాజుల రాజు. యేసునామం స్తుతింతుము, యేసుక్రీస్తే దేవుడు, నిన్న నేడు నిరంతరం మార్పులేని దేవుడు, నిన్న నేడు నిరంతరం మార్పులేని దేవుడు.